Yes, welcome to Dhanadhan I P L sports debate. నేను సునీల్. సో ఐపీఎల్లో నేడు మరో కీలక మ్యాచ్ అయితే జరగబోతోంది. లక్నో సూపర్ జైంట్స్ తో ముంబై ఇండియన్స్ తలపడనుంది. లక్నోలో జరగనున్నటువంటి ఈ మ్యాచ్ రెండు జట్లకు కీలకం కానుంది. ఈ సీజన్లో లక్నో మూడు మ్యాచ్లు ఆడితే రెండు మ్యాచ్ల్లో ఓడి ఒక మ్యాచ్లో మాత్రమే గెలిచింది. ముంబై కూడా మూడు మ్యాచ్లు ఆడి రెండింటిలో ఓడి ఒక్క మ్యాచ్లో మాత్రమే గెలిచింది. సో రెండు టీమ్స్ బలంగానే కనిపిస్తున్నాయి. ఇరు జట్లు ఈ మ్యాచ్లో గెలుపు కోసం తీవ్రంగా శ్రమిస్తున్నాయి. ఈ మ్యాచ్లో గెలుపు రెండు జట్లకు కూడా కీలకమే, అవసరమే. అందుకే ఇరు జట్లు మైదానంలో ఢీ అంటే ఢీ అని తలపడే ఛాన్స్ ఉంది. ముంబై ఇండియన్స్ ఓటమి నుంచి తేరుకుని గెలుపు బాట పట్టింది. అయితే ఆత్మవిశ్వాసంతో ఉన్న ముంబైని లక్నో ఏ రకంగా నిలువరిస్తుంది అన్నది చూడాలి. సో ఈ రోజు మ్యాచ్ గురించి మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు చంద్రశేఖర్ గారు, జాయిన్ అవుతున్నారు లైవ్ లో. చంద్రశేఖర్ గారు, welcome to the debate. So ఈ రోజు మ్యాచ్ గురించి సో మాట్లాడే ముందు మనం నిన్నటి మ్యాచ్ గురించి సరదాగా మాట్లాడుకుంటే, సో ఎస్ఆర్హెచ్కి అసలు ఏమైందంటారు?
Sunil, good afternoon. కానీ కొంచెం ఇబ్బంది పెట్టావు నన్ను నిన్నటి మ్యాచ్ గురించి మాట్లాడటానికి, ఎందుకంటే ఎక్స్పెక్టేషన్స్ చాలా ఎక్కువైపోయినాయి.
యా
అన్ఫార్చునేట్లీ ఎస్ఆర్హెచ్ అనేటప్పటికీ రైట్ ఫ్రమ్ సీజన్ బిగినింగ్ నుంచి కూడా త్రీ హండ్రెడ్ అనేటువంటి ఒక ఫిగర్ ని వాళ్ళకి చూపించడం, చివరికి అది ఒక బూచ్ లాగా తయారైంది ఎస్ఆర్హెచ్ కి.
ఎస్
సో దాంతో టోటల్ గానే ప్రతి వాళ్ళు కూడా right from ball number one భారీ షాట్స్ కి వెళ్ళాలనేటువంటి ప్రయత్నంలో వికెట్లని కోల్పోవటం, ఓవరాల్ గా అసలు కనీసం ట్వంటీ ఓవర్స్ కూడా ఆడలేకపోవటం అనేటువంటిది నిజంగానే ఎస్ఆర్హెచ్ ఫ్యాన్స్ అందరినీ కూడా చాలా బాధకి గురి చేస్తుంది.
అవును
ఎందుకంటే ఓకే గెలుపోవటమే it's okay, because ఇంకా ఇది మనం ఇనిషియల్ స్టేజ్ లోనే ఉన్నాం, only three matches four matches అయినటువంటిదే. So కాబట్టి still long way to go. ఒక్కొక్కసారి ఏ టీం కైనా కూడా కాంబినేషన్స్ ని, విన్నింగ్ కాంబినేషన్ ని దొరకపుచ్చుకునేందుకు it take some time.
yeah
Even actual గా లాస్ట్ మ్యాచ్ మనం చూసినట్లయితే కనుక యాక్చువల్ గా అంటే జంపాని ఇంకా కంప్లీట్ గానే డ్రాప్ చేయాలి, ఆ తర్వాత ఇతనితోటి వెళ్ళాలి అనేటువంటి ఇది అశుతోష్ తోటి వెళ్ళాలి అనేటువంటిది. సో కాబట్టి కొన్ని కాంబినేషన్స్ మారుతూ ఉంటాయి. ఈవెన్ ట్రావిస్ హెడ్ ని లెవెన్ లో లేకుండా ఇంపాక్ట్ ప్లేయర్ గా తీసుకోవటం, కొన్ని ఎక్స్పెరిమెంట్స్ చేస్తూ ఉన్నారు. కానీ అవి ఇషాన్ కిషన్ మీద లేకపోతే లోకల్ యాక్చువల్ గా జరుగుతున్నది ఏంటంటే ఇండియన్ బ్యాటర్లు క్లిక్ అవ్వకపోవడం అనేటువంటిది మనకి ఇబ్బంది కలిగిస్తుంది. ఈవెన్ ఈవెన్ బౌలింగ్ యూనిట్ కూడా ప్యాట్ కమిన్స్ మొదట్లో చాలా చక్కగా వేసి ఆ తర్వాత లాస్ట్ ఓవర్ అనవసరంగా he conceded the four runs, twenty one runs. So అది కొంచెం హర్ట్ చేస్తుంది. నాకు నిజంగా అర్థం కాలేదు యాక్చువల్ గా Kamindu Mendis bowled only one over and he got a wicket, four runs concede చేసి ఎందుకు అతన్ని కంటిన్యూ చేయలేదు అనేది అర్థం కాలేదు.
yeah
సో ఓవరాల్ గానే టీమ్ మేనేజ్మెంట్ స్ట్రాటజీస్ లో కొంచెం ఎస్ఆర్హెచ్ పొరపాటు పడుతుంది. This is the time to come back and bounce back.
yes let's see let's hope for the best for H R H S R H. అయితే ఈ రోజు మ్యాచ్ విషయానికి వచ్చేస్తే, సో రెండు టీమ్స్ కూడా బలంగానే కనబడుతున్నాయి. కానీ కెప్టెన్సీస్ లో ఏమన్నా వ్యత్యాసం కనబడుతోందా? What are the differences between these two teams? ఈ రెండు టీమ్స్ లో మధ్య మీకు ఏం వ్యత్యాసం కనబడుతోంది?
యా రిషబ్ పంత్ క్యాప్టెన్సీ కొంచెం ఎందుకనో ఇంకా అంటే కరెక్ట్ గా క్యాప్టెన్సీ దాన్ని మజాని ఎంజాయ్ చేస్తున్నట్టుగా అనిపించలేదు. కొంచెం ఆ బర్డెనే ఫీల్ అవుతున్నట్టుగా కనబడుతుంది. ఈవెన్ వాళ్ళ ఫస్ట్ మ్యాచ్ డీసీతో జరిగినటువంటిది చాలా స్పష్టం. ఎందుకంటే రిషబ్ పంత్ లాంటి వ్యక్తి అంత సునాయాసమైనటువంటి స్టంపింగ్ ని మిస్ చేస్తాడు అని చెప్పేసి ఎవరు ఊహించరు. It's a shocking.
ఊహించరు. Yeah
So అందుకని if you recollect that, so అందుకని ఏంటంటే డెఫినెట్ గా నా క్యాప్టెన్సీ ఒత్తిడి అనేటువంటిది కనబడుతూనే ఉంది. ఫస్ట్ మ్యాచ్ టూ రన్స్, ఆ తర్వాత ఓన్లీ ఈ ఏడాది అతను చేసినటువంటి హైయెస్ట్ ఫిఫ్టీన్ రన్స్ అంటే that is against S R H, మన మీద ఇక్కడ ఉప్పల్లో చేసినటువంటి. Even last match again he is a failure. First match duck out అయ్యాడు, లాస్ట్ మ్యాచ్ టూ రన్స్ చేశాడు. సో కాబట్టి ఓవరాల్ గా twenty seven crores player seventeen runs మాత్రమే చేయటం అనేటువంటిది ఈవెన్ క్యాప్టెన్సీలో కూడా అంత చురుగ్గా లేకపోవటం కొంచెం నిజంగానే ఒకవేళ ఏమైనా ఒత్తిడిని ఫీల్ అవుతున్నాడా అనేటువంటి.
yeah
బట్ యాక్చువల్ గా అది ఉండకూడదు. ఎందుకంటే ఒక టైంలో గుర్తుంటే కనుక Sunil, future Indian captain Rishabh Pant అనేటువంటిది చాలా ఎక్కువగా స్పెక్యులేట్ అయినటువంటిది. సో కాబట్టి అప్పటికే అతను మెంటల్ గా ప్రిపేర్ అయి ఉంటాడు క్యాప్టెన్సీ అనేటువంటి దాన్ని. ఈవెన్ లాస్ట్ ఇయర్ యాక్చువల్ గా ఢిల్లీ క్యాపిటల్స్ కి క్యాప్టెన్సీ చేశాడు. సో కాబట్టి క్యాప్టెన్సీ అంత పెద్ద కొత్త ఏం కాదు, కానీ మేనేజ్మెంట్ మీద ఉంటుంది యాక్చువల్ గా. ఎప్పుడైతే నేను సంజయ్ గోయంకా మేనేజ్మెంట్ లో ఆడుతున్నాను అనేటువంటిది back of the mind carry అవుతూ ఉంటుందో సహజంగానే ఎవరైనా కానీ ఒత్తిడిని ఫీల్ అవుతూ ఉంటారు. బహుశా అది ఏమైనా కానీ ట్రోల్ అవుతుందమ్మా. ఈవెన్ ఎందుకంటే ఎస్ఆర్హెచ్ మీద గెలిచినప్పుడు సంజయ్ గోయంకా యొక్క హావభావాలను చూసాం మనం. ఆ తర్వాత అగైన్ లాస్ట్ మ్యాచ్ వాళ్ళు ఓడిపోయిన వెంటనే గోయంకా యొక్క ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ నుంచి కూడా మనం గమనించాం. కాబట్టి డెఫినెట్ గానే that will carry the back of the mind captain కి. ఇంకొక వైపు అటు ముంబై ఇండియన్స్ విషయానికి వస్తే కనుక of course Hardik Pandya is not new to the captaincy. Even national team కి క్యాప్టెన్సీ చేసినటువంటి వాడు టీ ట్వంటీ ఫార్మేట్ లో మనకి అటు ఐర్లాండ్ మీద లాంటి దాని మీద కూడా మనకి క్లీన్ స్వీప్ చేసి విజయాలు అందించినటువంటి వాడే.
yes
Before Suryakumar Yadav take up the responsibility, Hardik Pandya was the regular captain for T twenty format for the nation. So అందుకని అదేమీ ఇబ్బంది పడట్లేదు. అండ్ మోర్ ఓవర్ యాక్చువల్ గా గుజరాత్ టైటాన్స్ ని ఫస్ట్ ఇయర్ టైటిల్ విన్నర్ గా నిలిపినటువంటి వాడు కాబట్టి అదేం లేదు. కానీ కొంచెం కాకపోతే ఏంటంటే సేమ్ సేమ్ కాంబినే ఇది అప్లైస్ టు ముంబై ఇండియన్స్ కూడా. ఫస్ట్ ఆ విన్నింగ్ కాంబినేషన్ పర్టికులర్ గా బౌలింగ్ యూనిట్ ఎలా అనేటువంటిది చూసుకోవటంలోనే వాళ్ళు కొద్దిగా తడబడినట్టు అయింది. వాళ్ళు లక్కీగా యాక్చువల్ గా last match Ashwini Kumar the Punjab domestic season లో పంజాబ్ ఆడేటువంటి అశ్విని కుమార్ ని తీసుకోవడం అనేటువంటిది it was a master stroke. So ఇప్పుడు now actual గా yes they got the winning combination అని చెప్పుకోవచ్చు.
Chandrasekhar గారు, yeah okay
కాకపోతే ఈ మ్యాచ్ విషయాన్ని చూస్తే కనుక it is ఒక రకంగా Mumbai Indians and Lucknow Super Giants అనే కన్నా కూడా రోహిత్ శర్మ వర్సెస్ రిషబ్ పంత్ ఏమో అనేటువంటి ఫీలింగ్ కలుగుతుంది నాకు. ఎందుకంటే ఇద్దరు కూడా
okay Rohit Sharma versus Rishabh Pant అన్నారు కాబట్టి మీరు రోహిత్ శర్మ గురించి కూడా మాట్లాడుకోవాలి మనం ఇక్కడ. Because Rohit Sharma performance గురించి కూడా చాలా మంది చాలా మంది విమర్శలు చేస్తున్నారు, క్రికెట్ దిగ్గజాలే చేస్తున్నారు.
yeah
రోహిత్ శర్మ కాకపోయి ఉంటే అతడి పేరు అనేటువంటి చర్చ ఉపచర్చలు కూడా వస్తున్నటువంటి పరిస్థితుల్లో రోహిత్ శర్మ ఏం చేయాలి?
ఒకటి సునీల్, ఇలాంటి కామెంట్స్ ని మనం పెద్ద పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఈవెన్ ఎందుకంటే సో ఈవెన్ గవాస్కర్, అది recollect the Gavaskar statements, అంటే సచిన్ టెండూల్కర్ యాక్చువల్ గా ముంబైకి అంటే ఇబ్బంది ఆ లీన్ ప్యాచ్ లో ఉన్నటువంటి టైంలో టెండూల్కర్ ముంబై కనుక కాకపోయి ఉంటే అనేటువంటి క్వశ్చన్ మార్క్ ఏది సహజంగానే గవాస్కర్ కామెంటరీ బాక్స్ లో ఉన్నప్పుడు చాలా బయస్డ్ గా ఉంటాడు ముంబై ప్లేయర్లు కనుక ఆడుతున్నప్పుడు అనేటువంటి ఆ ట్యాగ్ లైన్ ఉన్నటువంటి గవాస్కర్ లాంటి వాడే టెండూల్కర్ ఒకవేళ ముంబై వాడు కాకపోయి ఉంటే అనేటువంటి క్వశ్చన్ మార్క్ వదిలాడు అంటేనే అక్కడ మనకు అర్థమవుతుంది.
Okay
సో అందుకని కామెంటేటర్స్ కొన్ని కొన్ని కామెంట్స్ చేస్తూ ఉంటారు, దట్స్ దాన్ని మనం పెద్ద పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. రోహిత్ శర్మ లాంటి ఒక ఆటగాడికి అదేదో ఆ పేరు క్యారీ చేస్తోంది లేకపోతే అతను ముంబై వాడు కాబట్టి అనేటువంటిది కానీ కాకుండా ఎవరికైనా కానీ లీన్ ప్యాచ్ ఉంటుంది.
బట్ leadership అనేది చాలా key role పోషిస్తుంది అనుకోవచ్చు కదా.
Even for that matter Kohli కోహ్లీ కూడా ఫోర్ ఇయర్స్ అదే రకమైనటువంటి దాన్ని ఇది చేశాడు.
యా,
సో అందుకని అదంతా అవుతూ ఉంటుంది. కానీ కాకపోతే ఒత్తిడి నుంచి బయటపడాల్సినటువంటి అవసరం మాత్రం డెఫినెట్ గా రోహిత్ శర్మకు ఉంది. ఎందుకంటే ఐపీఎల్ ఒకటే కాదు, ఐపీఎల్ తర్వాత మనకి అసలైనటువంటి బైలాటరల్ సిరీస్ డబ్ల్యూటీసీ థర్డ్ సైకిల్ మొదలవబోతోంది, ఫోర్త్ సైకిల్.
అవును,
సో అందుకని రోహిత్ శర్మ మీద ఐస్ అనేటువంటి ఎక్కువగానే ఉన్నాయి, అతను ఫామ్ లోకి రావాల్సిన అవసరం ఉంది.
ఎస్. అయితే లక్నో పిచ్ అనేది స్పిన్నర్లకు చాలా అనుకూలిస్తుందని చెప్తూ ఉంటారు. సో స్పిన్నర్ల ఇంపాక్ట్ ఈ మ్యాచ్లో ఎలా ఉండబోతోంది అంటే ఏం చెప్తారు?
యా మామూలుగానే ఓవరాల్ గా ఇప్పటికీ అఫ్ కోర్స్ అయినటువంటిది కేవలం ఇంకా ఒక టూ వీక్స్ ఓల్డ్ టోర్నమెంట్ ఇది, eighteenth edition, so still long way to go. కాకపోతే ఇప్పటిదాకా జరిగినటువంటి దాన్ని మనం గమనిస్తే కూడా నేచురల్ గానే స్పిన్నర్ల యొక్క డామినెన్స్ అనేటువంటిది కనబడుతూనే ఉంది. అఫ్ కోర్స్ యాక్చువల్ గా అటు Mitchell Starc five wicket haul ఉండొచ్చు కాక, లేకపోతే శార్దుల్ ఠాకూర్ మన మీద ఫోర్ వికెట్స్ తీసి మ్యాన్ ఆఫ్ the match గా నిలబడి ఉండొచ్చు కాక, that's true.
ఎస్,
But actual గా ఓవరాల్ గా స్పిన్నర్లను ఫేస్ చేయడంలో ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి పరిస్థితి కనబడుతోంది కాబట్టి అందులో మోర్ ఓవర్ మనకి తెలిసినటువంటిది అహ్మదాబాద్, ఇది ఇట్స్ పెద్ద గ్రౌండ్, వరల్డ్ లోనే బిగ్గెస్ట్ స్టేడియం, ప్లస్ డైమెన్షన్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. సో అందుకని అక్కడ స్పిన్నర్లకి ఎందుకు హెల్ప్ అవుతుంది అంటే సహజంగానే even if you go for the lofted shot against the spinner, against the spin, natural గా బౌండరీ లైన్ ని క్లియర్ చేయడం కొంచెం కష్టం కాబట్టి at the deep catch out అయ్యేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇవాళ డెఫినెట్ గానే స్పిన్నర్ల యొక్క రోల్ ఎక్కువగానే ఉండే అవకాశం ఉంది.
ఓకే చంద్రశేఖర్ గారు, అయితే రెండు టీమ్స్ని రెండు టీమ్స్ కూడా ఈక్వల్గా ఉన్నాయి. ఈ సీజన్లో కూడా ఈక్వల్గా పెర్ఫార్మెన్స్లు ఉన్నాయి, గేమ్స్ కూడా అట్లానే రెండు గెలిచి ఒకటి ఓడిపోయి ఉన్నాయి. సో ఈ టీం ఈ ఆట గెలవడం అయితే రెండు టీమ్స్కి చాలా కీలకం. సో ఈ ఆన్ పేపర్ గురించి మాట్లాడుకుంటే మనం ఏ టీం స్ట్రాంగ్గా ఉందంటారు?
సునీల్ మాత్రం వదలడు నన్ను ఈ క్వశ్చన్ విషయంలో. నేను ప్రతిసారి నేను చెప్తున్నాను, అది కాదు, నేను చెప్పిన టీం గెలుస్తూ ఉంటది, దాంతో ఏమో పాపం మిగిలిన వాళ్ళు ఫీల్ అవుతున్నారు ఆ మిగిలిన టీంలు.
Because we have to we have to discuss this, right?
బట్ యాక్చువల్ గా today I have my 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 take for Lucknow.
Exactly, but
Lucknow definitely will do the one because you don't forget Markram is due.
okay, so
Actual గా నేను ఎందుకు అంత గట్టిగా చెప్తున్నాను అంటే Ayush Badoni is in the form, form లోకి వచ్చాడు లాస్ట్ మ్యాచ్ లోని, and even Markram is due for his knock and even actual గా Nicholas Pooran is there and of course I I believe definitely Rishabh Pant will take the responsibility ఇవాళ. సో అందుకని ఓవరాల్ గా I have a guts feeling today match is to the Lucknow.
So లక్నోలో ఈరోజు అట్మాస్ఫియర్ ఎట్లా ఉండే అవకాశం ఉంది? డ్యూ కాంటెక్స్ట్ ఏదైనా ఉండేటువంటి పరిస్థితి ఉందా? సో డ్యూ చర్చ వచ్చేటువంటి ఆస్కారం ఉందని అనుకుంటున్నారా? ఏం చెప్తారు?
ఇంత మటుకైతే కనుక మనకు ఆ ఇబ్బంది కలగలేదు. నేచురల్ ఇప్పటిదాకా జరిగినటువంటి మ్యాచ్ల్ని చూస్తే నేచురల్ గానే ఆ డ్యూ ఇంపాక్ట్ అనేటువంటిది లేదు. ఈవెన్ మనం గుర్తు చేసుకుంటే కనుక ఒకే ఒక్క మ్యాచ్ లో లెవెన్ అవర్స్ తర్వాత బాల్ ని రీప్లేస్ చేయడం అనేటువంటిది జరిగింది. సో కాబట్టి బాల్ కూడా ఏమీ అంత సాగి అయిపోవట్లేదు. It's not losing its shape and ఇది స్టిఫ్నెస్ ని కోల్పోవట్లేదు. సో అందుకని డ్యూ ఫ్యాక్టర్ ఇవాళ కూడా పెద్దగా ఉండేటువంటి అవకాశం లేదు. Yes, second half of April April మనం ఇంకా ఫిఫ్టీన్ సిక్స్టీన్ అంటే ఆ సెకండ్ టూ వీక్స్ అయిన తర్వాత డెఫినెట్ గా దాని ఇంపాక్ట్ అనేటువంటిది ప్రతి వెన్యూలోనూ ఉంటుంది. కానీ ఇప్పటికైతే ఇంకా అటువంటి ఇబ్బంది ఏమీ లేదు.
ఓకే, సో అయితే ఈ రెండు మ్యాచ్ల్లో ఈరోజు రెండు టీమ్స్లో ఈరోజు మ్యాచ్లో ఎవరు ఫస్ట్ బ్యాటింగ్ చేస్తే బాగుంటుంది, ఎవరు టాస్ గెలిచే అవకాశం ఉండొచ్చు? What are what is
ఇది మనం యాక్చువల్ గా మన స్పెక్యులేషన్స్, మనం మన ఊహాగానాలు చేసుకుంటున్నాం. కానీ సునీల్, గమనిస్తే కనుక ప్రతి కెప్టెన్ కూడా అదేదో ఒక ఒక టెండెన్సీ లాగా, ఒక ట్రెండ్ ఇదైపోయిన సెట్టింగ్ లాగా అయిపోయింది. కానీ ప్రతి కెప్టెన్ టాస్ గెలిచిన వెంటనే ఫస్ట్ ఫీల్డింగ్ చేయాలి అని చెప్పేసి అని నిర్ణయించుకుంటున్నారు. ఎక్సెప్ట్ నిన్న ఎస్ఆర్హెచ్ ఒక్కటే ముందు బ్యాటింగ్ చేయాలనుకో అదే ఫీల్డింగ్ చేయాలనుకుంటే, బ్యాటింగ్ స్ట్రెంత్ ఉన్నా కూడా ఫస్ట్ ఫీల్డింగ్ చేయాలనుకుంటే, జనరల్ గానే అతను బ్యాటింగ్ చేస్తాడు అనుకుంటే ఫీల్డింగ్ వెళ్ళాడు.
ఒక్కటే, అవును.
సో అందుకని ప్రతి వాళ్ళు టోటల్ గా అంటే వాళ్ళ బలమైనటువంటి ఇది బ్యాటింగ్ డిపార్ట్మెంట్ అయినా కూడా ఫీల్డింగ్ వైపే మొగ్గు చూపుతున్నారు. కానీ అందుకని ఇవాళ కూడా డెఫినెట్ గా ఫీల్డింగే చేసే అవకాశం ఉంది టాస్ గెలిచిన కెప్టెన్.
సో ప్రీవియస్ మ్యాచెస్ ని మనం కంపేర్ చేసుకుంటే రెండు టీమ్స్ ని సపరేట్ సపరేట్ గా, సో ఆ మ్యాచ్లో మెరిసిన ఆటగాళ్ళు ఈ మ్యాచ్ లో మెరిసేటువంటి ఆస్కారం కంటిన్యూ అంటే ఆ ఆ ట్రెండ్ ని కొనసాగించేటువంటి అవకాశం ఉంటుందని అనుకోవచ్చా?
అంటే ఒకటి ఎస్, డెఫినెట్ గానే ఇటు ఆయుష్ బదోని, పూరన్ లాంటి వాళ్ళు లక్నోకి మెరిశారు. కానీ అదే ముంబై కనుక కేసు చూసినట్లయితే, ఎస్, ఈ పర్టికులర్ గా ఈ ప్లేయర్ ఇండివిజువల్ గా టీమ్ ని గెలిపించాడు అనేటువంటి, బ్యాటింగ్ ఎబిలిటీ తో గెలిపించాడు అనేటువంటి మటుకు రాలేదు. కాబట్టి Rickelton is of course he had one half century చేశాడు లాస్ట్ మ్యాచ్. సో అంతగా అంతకన్నా ఈవెన్ యాక్చువల్ గా అటు మన తిలక్ వర్మ కావచ్చు, ఫర్ that matter Suryakumar Yadav కావచ్చు, of course Rohit Sharma and even that Hardik Pandya, వీళ్ళు అంటే ఇండియన్ ప్లేయర్లు ఎవరు కూడా ఇంకా ఎస్ సింగిల్ హ్యాండెడ్ గా ముంబై ఇండియన్స్ ని గెలిపించారు ఈ మ్యాచ్ అనేటువంటిది ఇంకా రాలేదు.
Yeah.
కాబట్టి definite all eyes are on them. Particular గా ఈ రోజున ప- Tilak Varma will do the major role and Suryakumar Yadav as అందుకని ప- వాళ్ళని చేయాల్సి ఉంటుంది.
Okay.
ముంబైలో ప్రీవియస్ వాళ్ళు దాన్ని రిపీట్ చేస్తారా అనేటువంటి సునీల్ క్వశ్చన్ ఏంటి అంటే, ఇంత మటుకు దాన్ని అంత ఇదిగా చేసినటువంటి ఇది లేదు కాబట్టి మనం కొత్త ప్లేయర్లనే ఈ రోజున పెర్ఫార్మెన్స్ కోసం వెయిట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది.
ఓకే.
And even Ashwini Kumar last match ఇదయ్యాడు కానీ ఈ రోజున డెఫినెట్ గానే he will go against the runs అనేటువంటి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే దాన్ని యాక్చువల్ గా అతన్ని కొంచెం ప్రెడిక్టబుల్ లెంత్ ఉంది. నేను లాస్ట్ మ్యాచ్ చూశాను నేను. సో అతని లెంత్ ని తొందరగానే పిక్ చేసేటువంటి, ప్రెడిక్ట్ చేసేటువంటి వీలుగా ఉంది కాబట్టి బహుశా అశ్విన్ కుమార్ ని ఈ రోజున ఎల్ఎస్జి వాళ్ళు ఒక ఆట ఆడుకుంటారని అనుకుంటున్నాను నేను.
ఎస్ ఎస్ మీరు చెప్తున్నారు బట్టి could we expect any gizzling star jiggling star today అంటే ఏం చెప్తారు?
యా, డెఫినెట్ గా అది మాత్రం ఉండాలి రెండు టీములకి. ఇందాక ఇంట్రోలో మీరు చెప్పినట్టుగానే సహజంగానే రెండు టీములకు కూడా ఈ విజయం అనేటువంటిది చాలా అవసరం కాబట్టి ఆ రకమైనటువంటి స్టార్ట్ అనేటువంటిది గ్యారంటీగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంది.
Yes.
Who will take that responsibility అనేటువంటి అక్కడ యాక్చువల్గా ఇందా నేను చెప్పినట్టు ఎల్ఎస్జీకి అయితే కనుక I'm sure today Markram will play the major role.
Key role, yeah.
Particular గా పవర్ ప్లే లో ఈ రోజున అతను అద్భుతమైనటువంటి ఆట తీరుని ఏ రకంగా ఎస్ఏ టీ ట్వంటీ వాళ్ళకి అంటే దక్కన్ చార్జర్స్ టీమ్ దానికి అతను గెలిపించాడు, మన ఎస్ఆర్హెచ్ ఫ్రాంచైజీని గెలిపించాడు ఎస్ఏ టీ ట్వంటీలో ఫస్ట్ ఎడిషన్ లో. ఆ రకమైనటువంటి రోల్ ఈ రోజున ఆడతాడేమో అనిపిస్తుంది అని I have a guts feeling in fact. అలాగనే Rohit Sharma okay, no doubt, let him play six seven dot balls, no problem. తర్వాత దాన్ని కవర్ చేసుకునే ఎబిలిటీ ఉంది కాబట్టి even Rohit Sharma has to take the responsibility. I think today he will play at least twenty five thirty runs ఇదిలో ఆడేటువంటి అవకాశం ఉంది even Rohit.
So you're not expecting more than that twenty five thirty. So seven eight eighteen seventeen అన్నట్లుగా కాకుండా లాస్ట్ మ్యాచ్లో కాకుండా could have better performance అని అనుకుంటున్నారు రోహిత్ శర్మది.
యా, because ఒకేసారి జరిగేది ఏంటి అంటే ఆటగాళ్ళకి this is not a fifty over format. ఇప్పుడు Virat Kohli complete గా ఫామ్ ని కోల్పోయి ఇబ్బంది పడుతున్నప్పుడు లక్కీగా ఆఫ్ఘనిస్తాన్ మీద ఫిఫ్టీ ఓవర్ ఫార్మెట్ లో ఆడాడు కాబట్టి he had certain time and దాంతో సెంచరీ చేసి మళ్ళా వచ్చాడు, కంబ్యాక్ అయ్యాడు.
Yes
సో ఇక్కడ జరుగుతున్నటువంటి ఏంటంటే కళ్ళు మూసి కళ్ళు తెరిచే లోపే ఇన్నింగ్స్ కంప్లీట్ అయిపోతది. సో అటువంటి టైంలో కొంచెం ఫామ్ తోటి ఇబ్బంది పడేటువంటి వాడు సహజంగా చేసేటువంటిది ఏంటంటే ఎక్కువ టైం వికెట్ మీద స్పెండ్ చేసి వికెట్ ని ఆన్ పాన్లను గమనించి తర్వాత యాక్సలరేషన్ కి వెళ్దాం అనేటువంటిది సహజంగా ఏ ప్లేయర్ అయినా కానీ ఏ బ్యాటర్ అయినా ఫాలో అయ్యేటువంటి బేసిక్ ప్రిన్సిపల్. బట్ ఇక్కడ అన్ఫార్చునేట్లీ రోహిత్ శర్మకు ఆ ఫెసిలిటీ లేదు కాబట్టి తనకున్నటువంటి దాంట్లోనే బ్యాంగ్ బ్యాంగ్ చేసి కొంత స్కోర్ ని చేసి నెక్స్ట్ మ్యాచ్ కాన్ఫిడెన్స్ ని తెచ్చుకుందాం అనేటువంటి దాంట్లో, ఎందుకంటే ఛాంపియన్స్ ట్రోఫీలో how Rohit Sharma played you know it.
yes yes we already witnessed.
So కాబట్టి అప్పటిదాకా లీగ్ ఫేజ్ దాకా ఏ రకంగా ఆడాడో ఆ తర్వాత ఫైనల్స్ లో సెవెంటీ సిక్స్ రన్స్ ఏ రకంగా కొట్టాడు అనేటువంటి that is his strategy. Rohit శర్మని కనుక కంప్లీట్ అతని బ్యాటింగ్ గ్రాఫ్ ని కనుక మీరు గమనించినట్లయితే Sunil, always he follow that when he is lacking of the runs and అంటే ఫామ్ లేకుండా ఇబ్బంది పడుతున్నటువంటి సమయంలో ఇదే ఫార్ములాని ఫాలో అవుతూ ఉంటాడు.
గమనిస్తే yeah
If you look at his graph, so today also he will follow the same strategy I believe.
okay. So okay I would like to request you this thing because అంటే ఇద్దరు రెండు టీమ్స్కి సపరేట్ సపరేట్గా బ్యాటింగ్ లైనప్ గురించి అనలైజ్ చేస్తారని అనుకుంటున్నా.
ఇందాకే మనం అనుకున్న ఇద్దరికి కూడా బ్యాటింగ్ డెప్త్ అనేటువంటిది ఎస్ ఇద్దరికి కూడా ఉంది. పర్టికులర్ గా రికల్టన్ కనుక ఒకవేళ కొంచెం ముందు ఇనిషియల్ గా రెస్పాన్సిబిలిటీ తీసుకున్నట్లయితే then of course on that Rohit Sharma will have the free hand, then follows even actual గా సునీల్ Suryakumar Yadav. Suryakumar Yadav last match number త్రీలో వచ్చాడు, ఎందుకని తిలక్ వర్మని ఇచ్చేసారని కొంచెం ఆ షఫిల్ చేస్తున్నటువంటి ఇది ఉంది. సో వాళ్ళకి ఆ ఇది ఉంది up to Hardik Pandya, even so so and so actual గా this Ayush Badoni will take the responsibility and Pooran will will have that chance to go for the runs today.
Okay, so అంటే అంటే రెండు టీమ్స్లో మీకు అంటే ఈ ఈ మీరు ఎలాగో you're on the L S G side today, <laughs> so you already told that, expressed that. So రెండు టీమ్స్లో batting lineup and bowling lineup రెండు మీరు కంపేర్ చేసి చూస్తే ఏ టీంకి ఏది బలం అనుకోవచ్చు ఈరోజు?
See, రెండు కూడా రెండు టీములకి బలం ఏంటి అనేట్లయితే ఎస్ నేను చెప్పాను కదా యాక్చువల్ గా కొంచెం ఎందుకన్నా ఈవెన్ ముంబైకి కంపేర్ చేసుకుంటే కనుక డెఫినెట్ గానే బౌలింగ్ డెప్త్ ఉంది అనేటువంటి ఫీలింగ్ కలుగుతూ ఉంది because of that Hardik Pandya. Hardik Pandya definite గానే పవర్ ప్లే లో అద్భుతమైనటువంటి బౌలింగ్ చేస్తున్నాడు, ఎకానమీని మెయింటైన్ చేస్తున్నాడు, plus he's giving the breakthrough as well.
ఎస్
So అందుకని కానీ వాళ్ళ లాస్ట్ మ్యాచ్ హీరో అయినటువంటి అశ్విని కుమార్ ఎందుకంటే కొంచెం ప్రెడిక్టబుల్ గా అనిపించాడు నాకు. ఈవెన్ యాక్చువల్ గా ఫస్ట్ ఫస్ట్ ఓవర్ ను సెకండ్ ఓవర్ కి సెకండ్ ఓవర్ థర్డ్ ఓవర్ అతను వేసినప్పుడు ఆ కంప్లీట్ ఆ లెంత్ అనేటువంటిది ఏమాత్రము కూడా ఇది చేసుకోకుండా ఉండేటప్పటికి కొంచెం ప్రెడిక్టబుల్ బౌలర్ ఏమో అనేటువంటి పరిస్థితి ఏర్పడింది. దానివల్ల అతన్ని కొంచెం వీళ్ళు ఎక్కువగా టార్గెట్ చేస్తారేమో అనేటువంటిది. అఫ్ కోర్స్ యాక్చువల్ గా ఎల్ఎస్జికి విష్ణు ఎందుకనో మరి కొంచెం కావాల్సినటువంటి దాన్ని ఇవ్వలేకపోతున్నాడు. But today definitely home ground, so Ravi Bishnoi will play the major role.
Yes, అయితే ఈరోజు ఈ క్వశ్చన్ అయితే మిమ్మల్ని అడగకుండా ఉండలేకపోతున్నాను, because score కూడా చాలా కీ రోల్ పోషిస్తూ ఉంటుంది ఉన్న ట్వంటీ ఓవర్స్లో. సో ఎలా మేనేజ్ చేసి ఎంత వీరబాదుడు బాదుతారు, ఎక్కడి వరకు వెళ్తారు అనేది. సో ఈరోజు స్కోర్ ప్రొటెక్షన్ ఎక్కడి వరకు ఉండే అవకాశం ఉంది from your words?
It yeah it will be it it may touch the two hundred mark between one ninety to two hundred
Okay, so ఈ స్కోర్ కనుక మీరు అన్నట్లుగా ఇంత స్కోర్ చేయగలిగితే, yeah, you are about to say something, please continue.
because even actually Ahmedabad yeah first innings score ని అక్కడ గమనిస్తే కదా లాస్ట్ ఇదిలో చూస్తే కనుక it is one seventy is the first innings score. So ఈ రోజున ఇద్దరు రెండు టీముల్లోనూ batsmen they are aiming at the runs కాబట్టి I I think it will go up to one ninety to two hundred.
Okay, so one ninety to two hundred చేస్తే, అంటే ఇది ప్లాన్ చేసుకోగలిగితే ఇద్దరు కెప్టెన్సీస్ని మీరు కంపేర్ చేసుకుంటే ఎవరు ఈ ఈ గోల్ని లేదా ఎయిమ్ని ఈజీగా రీచ్ అవ్వగలరు అంటారు?
See, it is నేను already I'm I'm with L S G stand today. ఈ మ్యాచ్ లో ఎవరు గెలుస్తారు అనేటువంటిది నేను ఎల్ఎస్జి వైపు నేను అనుకున్నాను.
No no మీరు యాక్చువల్లీ I expected you, ఎందుకంటే చంద్రశేఖర్ will balance everything, నాకు దొరకకుండా ఉంటారు అనేది నేను ఎక్స్పెక్ట్ చేశాను.
ఎటువంటి కండిషన్ లో అయినా కానీ ఎటువంటి condition లో అయినా even even if Mumbai, I'm sure even if Mumbai gets the two twenty two thirty పెట్టినా కూడా టార్గెట్ ని రీచ్ అయ్యేటువంటిది ఎల్ఎస్జి ఉంది అని ఈ రోజు నేను అనుకుంటున్నాను.
బట్ ఈరోజు
కాబట్టి డెఫినెట్ గానే Rishabh Pant will be the happy captain for today.
two days sake so twenty seven crore అన్నదానికి సో he will be ఈ రోజు అయితే న్యాయం చేసేటువంటి ఆస్కారం ఉందని అంటున్నారు చంద్రశేఖర్ గారు. Am I right?
Yeah hundred hundred percent. ఎందుకంటే సి రిషబ్ పంత్ గాయం తర్వాత అటువంటి దాని తర్వాత రా వచ్చి ఈ రకంగా యాక్టివ్ క్రికెట్ ఆడటము, కంబ్యాక్ లోనే టెస్ట్ మ్యాచ్ లో టెస్ట్ సెంచరీ చేసినటువంటిది. సో అతని కమిట్మెంట్ లెవెల్ గురించి కానీ లేకపోతే అతని యొక్క పట్టుదలని దాని గురించి మనం ప్ర- ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం లేదు.
Yes
Action always speaks us. అందుకని ఆల్రెడీ త్రీ మ్యాచెస్ ఫెయిల్ అయ్యి ఉన్నాడు కాబట్టి today definitely I'm sure we will see the different Pant and of course Markram.
okay
నేను చెప్పినటువంటి నాకు ఈ రోజున వీళ్ళిద్దరి నుంచి చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి.
yeah హోమ్ గ్రౌండ్ లో చైర్స్ మూమెంట్స్ ఎలా ఉండే అవకాశం ఉంది? సో గ్రౌండ్ మొత్తం ఈరోజు ఎవరిది ఏ ఏ కలర్ మెరిసిపోయే అవకాశం ఉంది? రెండు సిమిలర్ గా ఉన్నాయి అనుకోండి, అఫ్ కోర్స్ కొంచెం దగ్గర దగ్గరగా.
ఇది ఒక్కటి అంటే ఏమైతుంది అంటే ఇప్పుడు మళ్ళా ముంబై ఇండియన్స్ ఫ్యాన్స్ కొంచెం ఆ, ఆ, నన్ను ఏమైనా తప్పు పడతారేమో, బాధపడతారేమో కానీ యాక్చువల్గా it all depends again how good you are with your P R. See suppose Mumbai Indians ముంబైలోనే కాదు ఎక్కడ ఆడినా కూడా వాళ్ళ ఎవే మ్యాచెస్ ను కూడా మీరు గమనించినట్లయితే కనుక ఆల్మోస్ట్ స్టేడియం అంతా కూడా మనకి నీలి సముద్రం లాగానే కనబడుతూ ఉంటుంది. Let it be even actual గా పింక్ అంటే ఆర్ఆర్ లో చూస్తే కనుక మీకు పింక్ అనేటువంటిది ఎక్కడా కనబడదు, లేకపోతే హైదరాబాద్ లో కూడా ఆరెంజ్ ఆర్మీని డామినేట్ చేస్తూ నీలి సముద్రం కనబడుతూ ఉంటుంది. సో కాబట్టి it all how me other franchise are maintain. అందుకని అక్కడ అహ్మదాబాద్ లో ఆడుతున్నామా లేకపోతే కలకత్తాలో ఆడుతున్నామా అనేటువంటి దాన్ని కాకుండా ముంబై ఇండియన్స్ ఉన్నటువంటి ఫ్యాన్ బేస్ అలాంటిది. ఆ తర్వాత వాళ్ళు చేసేటువంటి ఆ- ఈ దీని మీద వచ్చేటువంటి ఐపీఎల్ ని బేస్ చేసుకొని వాళ్ళు చేసేటువంటి సోషల్ సర్వీసెస్ వాటి వల్ల కూడా సహజంగానే దానికి ఫాలోయింగ్ అనేటువంటిది ఉంది కాబట్టి ఇద్దరికి ఈక్వల్ గా ఉంటుంది. ముంబై డెఫినెట్ గానే వాళ్ళ యొక్క అంటే వాళ్ళు ఎవే మ్యాచ్ ఆడుతున్నా కూడా వాళ్ళ పిఆర్ తోటి వాళ్ళ యొక్క నీలి సముద్రాన్ని మరొకసారి క్రియేట్ చేయగలరు అహ్మదాబాద్.
సో రికల్టన్ గురించి చెప్పాలనుకుంటే ఏం చెప్తారు మీరు?
Rickelton is of course is ఏం చెప్పాలి, లాస్ట్ మ్యాచ్ అతను హాఫ్ సెంచరీ చేసి మంచి ఫామ్ లో ఉన్నాడు. ఈవెన్ యాక్చువల్ గా ముంబై ఓడిపోయినటువంటి మ్యాచ్ లో కూడా చూస్తే కనుక అతని వంతు అతను పోషించాడు కాబట్టి today also he has that responsibility. అందులోనూ నేను చెప్పినట్టు యాంకిల్ రోల్ పోషించాలి. ఫస్ట్ రోహిత్ శర్మ కాన్ఫిడెన్స్ ని క్రియేట్ చేస్తూ స్కోర్ బోర్డు పరిగెత్తించాల్సినటువంటి అవసరం అతను. That means actually he has to play a double role.
So David Miller గురించి ఏం చెప్తారు? డేవిడ్ మిల్లర్ ఈ రోజు ఆట తీరు ఎలా ఉండే అవకాశం ఉంది?
David Miller known for see David Miller yeah David Miller అంటేనే నాకు నేచురల్ గానే మిల్లర్ the killer అనేటువంటి ట్యాగ్ లైన్ ఉన్నటువంటి వాడే. ఈవెన్ యాక్చువల్ గా ఇప్పటిదాకా జరిగినటువంటి మ్యాచ్ లో కూడా డేవిడ్ మిల్లర్ ఇంప్రూవ్డ్ హిమ్సెల్ఫ్. ఇటు నుంచి చూస్తే కనుక టిమ్ డేవిడ్ కావచ్చు బెంగళూరు కి, లేకపోతే సో కాబట్టి David Miller anyway he is a relied and reliable ప్లేయరే. And today I don't think, అంటే ఇప్పుడు డేవిడ్ మిల్లర్ దాకా బ్యాటింగ్ అవసరం అవుతోంది అంటేనే, అంటే ఎస్ఆర్హెచ్ విషయానికి వచ్చేవాడికి కమిన్స్ బ్యాటింగ్ వస్తున్నాడు అంటే అర్థమవుతోంది match almost gone case.
Exactly.
అలాగనే డేవిడ్ మిల్లర్ దాకా వచ్చింది అంటే మాత్రం టెన్షన్ లో ఉంటుంది కాబట్టి I I think that situation should not arise today.
ఈ రోజు అది రాకూడదు అనే కోరుకుందాం. So finally so you you expressed everything today.
Hundred percent.
So చాలా క్లీన్ గా ఈరోజు ఎల్ఎస్జి సైడ్ అని చెప్పేశారు. అండ్ that score కూడా yes one ninety to two hundred కూడా వెళ్ళొచ్చు, అయినా కూడా ఎల్ఎస్జి విన్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది ఈజీగా అని కూడా చెప్తున్నారు. Thank you so much Chandrasekhar గారు. Will meet you again. Definite గా మనం మళ్ళీ కలుద్దాం అండ్ దీని గురించి మాట్లాడదాం, క్రికెట్ ఇంకొక ఐపీఎల్ మ్యాచ్ గురించి. సో ఈ రోజు అయితే సో మ్యాచ్ స్టార్ట్ కాబోతోంది, ఎల్ఎస్జి వర్సెస్ ముంబై ఇండియన్స్. రెండు టీమ్స్ కూడా బలంగానే ఉన్నాయి, ఈక్వల్ గా ఉన్నాయి by the way. So let see ఈ రోజు మ్యాచ్ లో ఎవరు గెలుస్తారు, ఎవరు గెలుపు బావుట ఎగరవేస్తారు అనేది కూడా వేచి చూడాల్సినటువంటి అంశం. ఇది ఇవాల్టి స్పోర్ట్స్ డిబేట్. మళ్ళీ కలుద్దాం. Stay tuned to ten T V.